కలిగి నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడింది. ఈ ఆలయం కడప నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మరియు రాజంపేట నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. పదకొండవ శతాబ్దంలో చోళవంశరాజు కులోతుంగ చోళుడు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు చరిత్రలో ఉంది. ఈ ఆలయ నిర్మాణం చోళ, పాండ్య, కాకతీయ మరియు విజయనగర రాజులచే పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది. ఈ ఆలయానికి నూట ఇరవై ఎకరాల మాన్యం ఉన్నట్లు ఆలయ శాసనాలలో ఉంది. పన్నెండవ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ఆలయానికి గాలి గోపురాన్ని కట్టించి నందలూరు, అడవూరు, మన్నూరు, మందరం, హస్తవరం అనే ఐదు గ్రామాలను బహుమానంగా ఇచ్చినట్లు గ్ర శాసనాలు చెబుతున్నాయి. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళపాక అన్నమాచార్యుడు ఈ ఆలయాన్ని దర్శించి స్వామిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలున్నాయి.